Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్. కంటెంట్ లేని పావని వస్తుందా చెప్పండి. ఒక సిస్టర్ అడిగింది అనమాట, Herbal control గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయక్క అని చెప్పేసి అడిగింది. మీరు అడిగితే నేను చెప్పకుండా ఉంటానా చెప్పండి. నా చెల్లెళ్ళు, బంగారు చెల్లెళ్ళు, మీరందరూ ఎంత మంచి కస్టమర్లు తెలుసా అండి నాకు. నన్ను ఎంత బాగా అర్థం చేసుకుంటారో చాలా. అంటే నా కస్టమర్లకి నేను ఎప్పుడు రుణపడి ఉంటానండి. ముందైతే మాత్రం ఇంతమంది కస్టమర్లు నా హ్యాండిల్ చేయగలుగుతున్నానంటే వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటున్నారు అంత బాగా, వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటున్నారు వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా. అది హ్యాపీ అనమాట. దేవుడు ఇంతవరకు నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు సో హ్యాపీ ఇవాళ అయితే. అందుకని ఎవరు ఏది అడిగినా నేను ఖచ్చితంగా చేస్తానండి, నాకు టైం లేకపోయినా చేస్తాను. ఇవాళ Herbal control గురించి చెప్తాను, Herbal control బెనిఫిట్స్ అన్నీ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి. ఇప్పుడు నా దగ్గర 1000 ప్లస్ అంటే 1000 మంది ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారు. నేను కూడా బరువు తగ్గాను. నా బిఫోర్ ఆఫ్టర్ కూడా ఇక్కడ వేస్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, దీని సహాయంతో మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారు అయితే కాల్ చేయండి. ఇక స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే కొంతమంది కాల్ చేయాలంటే మొహమాటంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ నేనేం మాట్లాడతానో భయం వేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, నేనేం తప్పుగా అనుకోను అనమాట. ఓకేనా? ఇవాళ అయితే ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం Herbal control గురించి. Herbal control వచ్చేసి బెస్ట్ బెస్ట్ సప్లిమెంట్ అండి. మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ వెయిట్ లాస్ వాళ్ళకి ప్రయారిటీ ఏంటంటే ఫస్ట్ సెల్యులోస్ యాడ్ చేసుకోవాలి, తర్వాత మల్టీవిటమిన్ యాడ్ చేసుకోవాలి, తర్వాత సెల్ యాక్టివేటర్ యాడ్ చేసుకోవాలి. నాలుగో ప్లేస్లో Herbal control వచ్చింది. కానీ ఇది నాలుగో ప్లేస్ ఉంది కదా అని దీన్ని వెనక్కి తోసేయడానికి అసలు లేనంటే లేదండి. ఎందుకు అంటే ఇది వెయిట్ స్ట్రక్ అయినప్పుడు ఇది మీరు ఇచ్చారు అనుకోండి, సూపర్ సూపర్గా మీకు రిజల్ట్స్ అనేది ఉంటుంది అనమాట. సేమ్ టైము మనకు బడ్జెట్ ఉంది, బడ్జెట్ సపోర్ట్ చేస్తుంది అనుకుంటే రెండు పూట్ల షేక్ తీసుకొని ఈ 4 రకాల సప్లిమెంట్లు తీసుకుంటే మీరు వెయిట్ లాస్ కూడా ఆగకుండా కదులుతూ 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 ఉంటుంది, బాగా వెయిట్ లాస్ అవుతారనమాట. ఇంకొక పాయింట్ వచ్చేసి కొంతమంది ఒక్క షేక్ తీసుకొని వెయిట్ లాస్ అవ్వచ్చా అని అడుగుతున్నారు. ఎంతో కొంత అవుతారు, అవ్వకుండా అయితే ఉండరు, చక్కగా అవుతారు. రెండో పూట కొంచెం బ్యాలెన్స్ చేసుకొని తీసుకోండి. సప్లిమెంట్స్ నిజంగా వేసుకోవాలా, అవసరమా, అంత ఇంపార్టెంటా అని కూడా అడుగుతున్నారు అనమాట. సప్లిమెంట్స్ అనేవి మనం వెయిట్ తగ్గినా తగ్గినట్టు కనిపించమన్నమాట. ఇప్పుడు నేను చాలా 34 కేజీలు తగ్గానండి, కానీ నేను చూస్తే ఇప్పుడు ఈ అమ్మాయి ఇలాగే ఉంటుందేమో అనుకుంటారు, అంతే తప్ప అంత తగ్గిపోయి పేషెంట్ లుక్ కానీ అలా ఏమీ ఉండదు అనమాట. స్కిన్ అంతా బాగా టైట్ అయిపోద్ది. మీకు సప్లిమెంట్స్ వేసుకోవటం వల్ల యాంటీ ఏజింగ్, స్కిన్ టైట్నెస్, మించి లాస్, బాడీ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. మీరు సప్లిమెంట్స్ కంపల్సరీ యూజ్ చేయాలి. ఇప్పుడు మనం 10 కేజీలు తగ్గాలనుకోండి, సప్లిమెంట్స్ యూజ్ చేయకుండా కూడా తగ్గొచ్చు. కానీ 20 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు తగ్గాల్సిన టార్గెట్స్ పెట్టుకొని మేము సప్లిమెంట్స్ యూజ్ చేయము అని అంటే ఇంకా అది ప్రశ్నార్థకమే అనమాట. కాకపోతే అస్సలు చేయలేని వాళ్ళు, ఇంట్లో పరిస్థితులు బాగోలేని వాళ్ళు, ఇబ్బంది ఏమి అంటే మరి ఇంకా చేయలేరు కదా, అన్ని డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు షేక్స్ ఫ్రెష్లతో కానిచ్చుకోవచ్చు, చేసేది ఏమీ లేదనమాట మనం ఇక్కడ పాయింట్. కానీ ఉన్నది ఇలా ఎవరు చెప్పరు మీకు.
ఈ ఒక్క గ్లాస్ తాగితేనే తగ్గిపోతారు ఫుల్గా అని చెప్తారు. అదైతే నేను బిలీవ్ చేయను అనమాట. ఎందుకంటే నేను ఏమేమి వాడే తగ్గానో మీ అందరికి చూపిస్తూనే ఉన్నాను. ఇవి వాడాను, ఇవి వాడాను, ఇవి చెప్పాను, నేను ఇలా డైట్ చేశాను. ఓ ఫుల్గా ఒక్క గ్లాస్ తాగేసి మధ్యాహ్నం ఫుల్గా తిని సాయంత్రం ఫుల్గా తింటే మీరు ఏమీ తగ్గరండి, ఓకేనా? అలాంటి భ్రమలు అయితే పెట్టుకోవద్దు. Herbal control వచ్చేసి మీకు వెయిట్ లాస్ జర్నీలో సూపర్ సూపర్ ఉపయోగపడిద్ది. ఇది ఎలా మీకు ఉపయోగపడిద్ది అంటే మీరు ఖర్చు పెట్టే క్యాలరీస్ అంటే ఎక్కువ బాడీ బిఎంఆర్ని పెంచిద్ది, బాగా పెంచి బూస్ట్ చేసి క్యాలరీస్ని ఎక్కువ ఖర్చు పెట్టేలా చేసిద్ది అనమాట. అంటే మీరు పని చేసే సామర్థ్యాన్ని అంటే ఎక్కువ, ఇప్పుడు మనకి ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అయితేనే కదా మనం బాగా వెయిట్ లాస్ అయ్యేది, అది ఇది చేసిద్ది అనమాట. ఇవి ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫుల్ బాటిల్ అనమాట. ఇలా సీల్ ఉంటుంది బాటిల్కి. ఇందులో వచ్చేసి 90 టాబ్లెట్స్ వస్తాయి. ఇలా సీల్ ఉంటుంది, సీల్ ఉన్నదే తీసుకోండి, మీరు ఓపెన్ చేసింది తీసుకోవద్దు. ఇప్పుడు నేను వాడేది ఉంది, నేను వాడేది టాబ్లెట్స్. ఇది వచ్చేసి నేను యూజ్ చేసే బాటిల్ అనమాట. మీకు ఇవి ఎలా ఉంటాయి సప్లిమెంట్స్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. చక్కగా ఎంత బాగుంటాయి అంటేనండి సప్లిమెంట్స్ చాలా మంచిది మీకు. చూడండి ఒకసారి, ఇలా కనిపిస్తుందో లేదో కెమెరా లేకపోతే ఇటు తిప్పి ఒకసారి చూపిస్తాను ఉండండి, ఎందుకంటే బాగా నీట్గా కనిపిస్తుంది. చూసారా అండి ఎంత బాగున్నాయో టాబ్లెట్స్. అంటే బాగున్నాయి అంటే అది స్వీట్లు హాట్లు అనుకోకండి, ఇలా ఉంటాయి అనమాట. 90 టాబ్లెట్స్ వస్తాయి మీకు. 90 ఒక డబ్బాకి వచ్చేసి 90 టాబ్లెట్స్ వస్తాయి అనమాట. రోజుకు 3 వేసుకోవాలి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. అలా రోజుకు 3 వేసుకున్నట్లయితే మీ బిఎంఆర్ అనేది బూస్ట్ అవ్వడం జరిగి మీరు ఇంకా ఎక్కువ క్యాలరీస్ ఖర్చు పెట్టేలాగా చేసి మీరు ఇంకా మంచిగా వెయిట్ లాస్ అవడానికి ఇది బాగా అంటే బాగా హెల్ప్ చేస్తుందండి. నేనైతే అస్సలు మిస్ చేసుకోను, డైలీ 3 అనేది వేసుకుంటూనే ఉంటాను అనమాట. ఎందుకు అంటే మీరు ఇప్పుడు వెయిట్ లాస్ అయిపోయారు కదా మేడం, అయినా ఎందుకు వేసుకోవాలి అంటే నేను వెయిట్ మేనేజ్ చేసుకుంటున్నాను, ఇంకా యాంటీ ఏజింగ్గా ఉండాలి అని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సప్లిమెంట్స్ అన్నీ వేసుకోవటం వల్ల మనం యాంటీ ఏజింగ్గా ఉంటాము, యంగ్గా కనిపిస్తాము, హ్యాపీగా ఉంటాము, బాడీ స్ట్రెంత్ అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ మనకి స్ట్రెంగ్త్ని ఇస్తాయి సప్లిమెంట్స్. కాబట్టి నేను ఎవ్రీడే సప్లిమెంట్స్ అనేది మంచి విషయాన్ని ఎవరు వదులుకుంటారు చెప్పండి, నేనైతే వదులుకోను అనమాట. మనం ఎంత చేసినా ఏది చేసినా మన ఆరోగ్యం కోసమే కదండి. నేను నా ఆరోగ్యంగా ఉండడానికి నా సప్లిమెంట్స్ నేను ఎవ్రీడే తీసుకుంటూ ఉంటాను అనమాట. మీరు కూడా Herbal control గురించి తెలుసుకున్నారు కదా, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, సేమ్ టైం ప్రొడక్ట్స్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి. కొంతమందికి కస్టమర్ ఐడి అంటే కూడా అర్థం కావట్లేదండి. ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఇది ఫుడ్డేనమాట, ఏం కాదు. ఇప్పుడు మనం ఫుడ్ కింద పడితే తీసుకోకుండా ఉంటామా? తీసుకుంటాం కదా. అలా ఇది ఫుడ్డేనమాట, ఇబ్బంది ఏమీ లేదు. ఫుడ్ కింద వస్తుంది సప్లిమెంట్స్ అన్నీ. మన హెర్బల్ లైఫ్ మొత్తం ఫుడ్డేనండి. ఎందుకు అంటే మీరు ఒక్కటి గమనించండి, మేము ఫుడ్ లైసెన్స్ వేసుకొని ఈ వ్యాపారం చేస్తాము. మేము ఈ వ్యాపారం చేయాలంటే మాకు ఐఎస్ఎస్సి నుంచి ఫుడ్ లైసెన్స్ అనేది కావాలన్నమాట. ఫుడ్ లైసెన్స్ వేటికి ఇస్తారండి? ఏ వ్యాపారాలకి ఇస్తారు ఫుడ్ లైసెన్సు చెప్పండి? మీరు ఒకసారి గమనించండి, ఫుడ్కే ఇస్తారు. మేము చేసేది మొత్తం ఫుడ్ అనమాట. కాకపోతే మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది మేము ఇస్తున్నాం అంతే. ఒక్కటే పాయింట్, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మెడిసిన్లా మీరు ఎవ్వరూ ట్రీట్ చేయొద్దు. ఇది తాగితే ఏమన్నా అయిపోయిద్ది అని కూడా అస్సలు మీరు అనుకోవద్దు అనమాట. ఇది జస్ట్ ఫుడ్. ఫుడ్ వల్ల మనం మంచి న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల మన బాడీకి ఏదైనా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటే అది తగ్గి మనకి క్యూర్ అవ్వాల్సిన ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అవడం జరుగుతుంది. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వడం కూడా జరుగుతుంది.
మంచి లో క్యాలరీలో మంచి న్యూట్రిషన్ ఇస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. మీకు కూడా ఇలాంటి ప్రొడక్ట్స్ కావాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ పెట్టుకోవడం వల్ల మీకు ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కస్టమర్ ఫ్రీ గిఫ్ట్స్ కూడా వస్తాయి, బ్రాండెడ్ గిఫ్ట్స్ కంపెనీ నుంచి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లైఫ్ లాంగ్ ఉంటుంది. ఒకసారి మీకు డిస్కౌంట్ వచ్చిందంటే లైఫ్ లాంగ్ ఉంటుంది, మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. చక్కగా కాల్ చేశారు అంటే నేను ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని చక్కగా మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటికి వచ్చాక నేను అవి ఎలా వాడాలి, ఏంటి, మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలి, ఇవన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా మీకు వెయిట్ లాస్ అవడానికి నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను. ఓకేనా? మరి అయితే ఇవాళ వీడియో ఇంతేనండి. ఇవాళ అయితే ఇంకా బాయ్ బాయ్. రేపు కలుద్దాం ఇంకొక వీడియోలో, మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలో రేపు కలుద్దాం. ఓకేనా?